ఈ చిన్న ఇష్యూ అయితే నేను రావాలా? ఎందుకు వస్తాం మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు.
కాదు, రమ్మనడం ఏందయ్యా పెద్ద ఆయనని?
కోర్టు సార్ మాట్లాడతాను.
ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను ఆయన కంటే ఏంటిది?
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన ఎవడే?
ఆయన ఏం తప్పు చేసిండు?
పోలీసు రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు?
ఏం తప్పు చేసిండు చెప్పండి? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు రాజ్యం ఇది,
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం ఇది కాదు.
ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? మీరు వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరు అంతా? ఇంకా ఎప్పటికీ
లేదే రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆంధ్రలో ముడ్డి కడుగుతారా మీరు? అడుగు తీయ తీ సరిపోతలేదు ఆంధ్రలో ముద్దు నాకు ముద్దు నాకు ఎవడా చెప్పింది?
ఇప్పుడు తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు ఇది.
బుద్ధి లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మను మీ డీసీపీని. ఎవరు రమ్మని డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా, రమ్మను డీసీపీ. ఎవరు రమ్మను? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను నేను పోయి. ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనా అంత మూతి రాస్తారా వాళ్ళకి మీరు? మూతి రాస్తారా మీరు?
అయ్య, ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సత్తులు మోస్తారు, దొంగలకు సత్తులు మోస్తారు.
ఏదో మొత్తం ఎట్లా తయారైపోయిందంటే
ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. వాడెక్కడికి పోతే ఆ బావిని ఎక్కడ తీసుకుపోతాడు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమను తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రం తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు. ఎస్సీలు మనుషులే కాదు, ఈ చదువులు మాకొద్దని వాడు వేజల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదా ఫాల్కే అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం పడాయి. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది అది చూడండి, పైడి జయరాజు ఎంత చిన్నది, ఈ దొంగలు పెద్దరాయ, లంగలు దొంగలు అందరూ పెద్దగా.
సినారే.
నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఎంత చిన్న భూమి, ఆయన బొమ్మ పెట్టండి, ఎందుకు పెట్టరు? తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని మీకు, తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్పకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్పకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము.
జై తెలంగాణ! జై తెలంగాణ!